అందరికీ నమస్కారం. నా పేరు లక్కరాజు రామారావు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఆంధ్రప్రదేశ్ యువజన కాంగ్రెస్ రాష్ట్ర పర్యటనలో భాగంగా ఈరోజు ఎన్టీఆర్ జిల్లాకి రావడం జరిగింది. ఈ పర్యటనలో ముఖ్యంగా తీసుకున్నటువంటి రెండు నిర్ణయాలు ఏంటంటే శక్తి అభియాన్, అలాగే నౌకరీదో నషా నహి. ఈ నౌకరీదో నషా నహి ఏంటంటే నిరుద్యోగ నిర్మూలించాలని చెప్పేసి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని కోరుతా ఉన్నాం. ఏదైతే దేశంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం గతంలో సంవత్సరానికి రెండు కోట్ల జాబులు ఇస్తామని చెప్పి చెప్పింది. ఈ సంవత్సరానికి రెండు కోట్ల జాబులు ఇవ్వకపోవడం ఎంత దురదృష్టకరం. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం లోకేష్ గారు యువకాలంలో ఇరవై లక్షల జాబులు ఇస్తామని చెప్పి చెప్పారు. ఇవి రెండు కూడా ఇచ్చే దాఖలాలు లేవు. మరి దేశంలో ఏదైతే డ్రగ్స్ పెరిగిపోతూ ఉన్నాయి, ఈ నిరుద్యోగ సమస్యని నిర్మూలించాలని చెప్పేసి మోడీ గారిని కోరుతా ఉన్నాం. మొన్నటికి మొన్న అదానీ పోర్ట్లో దాదాపు వేల కోట్ల రూపాయలు మత్తు పదార్థాలు దొరకడం జరిగినాయి. ఈ గుజరాత్ రోల్ మోడల్గా తీసుకొని మోడీ గారు ప్రధానమంత్రి అవడం జరిగింది. ఈ గుజరాత్ని రోల్ మోడల్గా తీసుకోమని చెప్పి చెప్పారు. ఎందులో రోల్ మోడల్ తీసుకోవాలని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. డ్రగ్స్లోనా? అదానీ గారి పోర్ట్లు, అలాగే ఎయిర్పోర్ట్లు, రోడ్లు, రైల్వేస్ ఇవన్నీ కూడా ఆయనకి దారాదత్తం చేస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి సంపదని ఆయన కట్టబెడతా ఉన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి యువకులు భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతుందంటే దానికి మెయిన్ కారణం ఈ అదానీ అలాగే మోడీ గారు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈ అదానీ గారికి ఇచ్చినటువంటి ఈ ప్రాజెక్ట్స్లో చాలా వరకు రుణమాఫీలు చేశారు. మొన్నటికి మొన్న పన్నెండు లక్షల కోట్లు రుణమాఫీ చేశారు. విద్యార్థులకు చేయలే, యువకులకు చేయలే, మహిళలకు చేయలే, అలా రైతులకు కూడా చేయలే. ఇందులో భాగంగా మరి మొన్నటికి మొన్న విశాఖపట్నం జిల్లాలో పెద్ద కంటైనర్తో మాదక ద్రవ్యాలు దొరకడం జరిగింది. మరి ఎలక్షన్స్ ముందు జరిగినటువంటి ఈ కంటైనర్ జరి కంటైనర్తో మాదక ద్రవ్యాలు దొరికితే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అవి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు జగన్ అని చెప్పి చెప్పారు. మరి మేము అడుగుతూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు అవనివ్వండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, ఈరోజు కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో ఉంది. మరి దాని మీద దర్యాప్తు చేయించాలి. దర్యాప్తు చేసి నిజ నిర్ధారణ తేల్చి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళు శిక్షించాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మరి నిన్న చూసుకుంటే కాకినాడ పోర్టులో పవన్ కళ్యాణ్ గారు పీడిఎస్ సంబంధించి పెద్ద కంటైనర్స్ని పట్టుకోవడం జరిగింది, వెలుగు తీశారు. ఆయన నిజంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అదే తరహాలో మరి దేశంలో ఉన్నటువంటి ప్రతి పోర్టులోని డ్రగ్స్ కానివ్వండి, ఇలాంటి మాఫియా ఉన్నది, మరి వాటి మీద మాట్లాడట్లేదు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం యువజన కాంగ్రెస్ తరఫున.
ఒక్కసారి ఆలోచన చేయండి. విశాఖపట్నం కంటైనర్ గురించి మీరు ఎందుకు సిట్టు వేయలే? దర్యాప్తు సంస్థలతో ఎందుకు దర్యాప్తు చేయించలే పవన్ కళ్యాణ్ గారు? మరి ఇదే స్ఫూర్తితో మీరు ప్రతి అదానీ కోసం భయపడుతున్నారా? మోడీ కోసం భయపడుతున్నారా? మీరు కూటమి ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, అదానీ గారు ఉన్నటువంటి పోర్టుల ద్వారా దొంగ రవాణా సరుకు మన రాష్ట్రంలోకి దేశంలోకి వచ్చి యువకుల భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టేస్తూ ఉన్నారు. మరి అదానీ గారు మొన్నటికి మొన్న హిండెన్బర్గ్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో సెబీ స్కామ్, స్టాక్ మార్కెట్లో పెద్ద స్కామ్ జరిగిందంటే మరి ఆ స్కామ్లో మరి దేశ భవిష్యత్తు తాకట్టు ఇది చేస్తున్నారని చెప్పేసి ఆ రోజు నిందలు వేశారు. మరి ఈరోజు మొన్న ఏదైతే యుఎస్లో దర్యాప్తు సంస్థలు ఇచ్చినటువంటి ఆధారాల ప్రకారంగా అదానీ గారు సుమారు రెండు వేల కోట్ల రూపాయలు స్కామ్ చేస్తే చేశారు, ఎఫ్ఐఆర్లు బుక్ చేశారు. మరి దాని మీద మోడీ గారి ప్రభుత్వం సిబిఐ కానివ్వండి, ఈడీ కానివ్వండి, ఆయనకున్నటువంటి దర్యాప్తు సంస్థలు అన్నీ కూడా ఎందుకు దర్యాప్తు చేయట్లా? అదానీ గారిని మీరు రక్షించాలని అనుకుంటున్నారా? అదానీ గారు మీకు దోస్తి అయితే మీరు అక్కడ చూసుకొని తప్పితే ఈ దేశ భవిష్యత్తుతో ఆడుకోవద్దని చెప్పేసి మోడీ గారిని అడుగుతా ఉన్నా. ఈ దేశ భవిష్యత్తులో ఏదైతే అరవై ఐదు శాతం ఉన్నటువంటి యువకులు భవిష్యత్తుతో ఆడుకోవద్దు, జాబులు ఇవ్వండి, అంతేగాని మీ దోస్తు ఉన్నటువంటి పోర్టుల ద్వారా ఉన్నటువంటి సంస్థల ద్వారా ఈ మాదక ద్రవ్యాలని దేశంలోకి వ్యాప్తి వ్యాపిస్తూ యువకుల భవిష్యత్తు మీద ఆడుకుంటూ ఉన్నారు. మరి మోడీ గారిని ఒకటే అడుగుతా ఉన్నా, తొందరగా అతి త్వరలో జేపీసీ నియమించాలి, అదానీ గారి మీద దర్యాప్తు చేయించాలి, అదానీ గారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నా. లేని యెడల యువజన కాంగ్రెస్ పెద్ద ఎత్తున ఉవ్వెత్తున అదానీ గారి అరెస్ట్ మీద నిరసన కార్యక్రమాలు దేశవ్యాప్తంగా చేస్తుంది. ఈ రాష్ట్రంలో యువజన కాంగ్రెస్ కూడా నిరసనలు తెలియజేస్తూ ఆయన అరెస్ట్ చేసేంత వరకు ఊరుకోని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా.
A very good, warm good morning to one and all, to the Youth Congress member here, to the State President Youth Congress Andhra Pradesh, Sri Ramarao Ji, to the General Secretaries Youth Congress Andhra Pradesh, and to the senior leaders, to all other Youth Congress member of Vijayawada district. As a part of our district tour, today we are doing a district executive meeting here in Vijayawada. At the same time, we are doing a press conference. The main purpose for this press conference is to address the serious issues which our youth are facing, women of the countries are facing. For this, Indian Youth Congress have launched and running two very important campaigns. The first one is Naukri Do Nasha Nahi and the second one is Shakti Abhiyan. As we know, in our country right now, the youth are hit adversely by the unemployment rate. Within forty-five years of administration of Indian governance, this is the time when the unemployment rate is up to its peak. As we see, recent report says the unemployment rate is more than seven point eight percent in our country.
Instead of taking proper actions on the drug abuse, the Modi government, the N D A-led Modi government is diverting the main issues like inflation, unemployment and atrocities on women. Therefore, the Indian Youth Congress have launched and is very strongly running Naukri Do Nasha Nahi campaigns. Modi claims that Gujarat is a dry state. I just want to ask through the media from where the thousands of crores of worth drugs has been seized on Adani port, where it is going. More than three thousand two hundred kilograms of drugs were seized. Not only in Adani port, here in Vizag port also, we have seen the, gov-, the government agencies have seized a huge amount of drugs. So we hold accountable the present B J P-led N D A government for this. And they are directing, misleading the youth towards communal violence, and they are forcing them to be unemployed. At the same time, we see that Manipur incidents, right from past one and a half year, the women of Manipur are facing serious violence, but the media has been compromised. They had been suppressed not to raise their voices and a fair and transparent investigation and communications. Our B J P-led government officials, the Chief Minister of Manipur and B J P, our Prime Minister Shri Narendra Modi has enough time to visit the foreign countries, but in our own country, the people are suffering. He doesn't have the time to go to Manipur to address their issues. Therefore, after two thousand fourteen, we can see whatever the B J P-led government has brought into impl- implementation, like black farm laws, demonetization, it's all is a complete failure. He has completely failed when regards to administration and governance. Just recently, we found within twenty-two months, this is the second biggest scam, which is Adani bribery and fraud scam. In our country, the Indian officials have been bribed for more than two thousand two hundred crores of money, and they have seriously compromised on investigating the cases. Whereas in America, the security agencies, the investigating agency have launched a F I R for Adani. But as an Indian Youth Congress member, I am seriously condemning this, and we are asking an immediate action to arrest Adani if B J P-led Modi government wants to clear it off.
From Indian Youth Congress side, we just want to warn the government and we hold accountable for the severe unemployment issues, for the severe inflation rate which our country people are facing right now. We just want to tell them in a strong voice, if they don't are accountable for all these their actions, they don't take proper actions to solve these issues, Indian Youth Congress will get onto the streets and we are going to fight right from the street to the parliament level. As we all know that recently Lok Sabha, last year Lok Sabha and in Rajya Sabha, the Women Reservation Bill has been passed after a long, long struggle. In the year nineties and eighties, due to the launch of Panchayati Raj system, more than thirty lakhs of women are politically empowered. In the same way, Congress party is committed towards giving women their rights and equal opportunities to represent themselves in the Panchayati level, in the assembly level and at the parliament. Therefore, it is of utmost importance that women get their rights and equal and fair opportunity to represent themselves even in politics. We have launched Shakti Abhiyan intending towards Adhi Abadi Pura Haq, which means in India we are having fifty percent of the population as women's. So in order to give them a proper platform, we have launched Shakti Abhiyan, through which we are running Indira Fellowship campaign. I urge all the women who dream to become politically empowered to join this great movement, as this is going to raise their voices and their issues. Thank you so much.
Adani గారి స్కామ్ ఉన్నదో యునైటెడ్ స్టేట్స్లో ఉన్నటువంటి దర్యాప్తు సంస్థలు ఎఫ్ఐఆర్ బుక్ చేసి చెప్పడం జరిగింది. మరి అటువంటి తరుణంలో అదానీ గారి పైన ఈడీ కానీ సిబిఐ కానీ ఒక్క చిన్న మార్క్ కూడా దర్యాప్తు సంస్థకి ఇవ్వాలని చెప్పేసి మోడీ గారు అసలు దాని జోలికే వెళ్ళట్లేదు. ఎందుకని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సుమారు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు బ్రైబ్ జరిగిందని చెప్పేసి ఏదైతే అదానీ సోలార్ పవర్ ఎనర్జీస్కి సంబంధించిన వ్యవహారంలో ఒప్పందాలకు సంబంధించి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు తప్పులు జరిగాయని చెప్పేసి తెలియజేయడం జరిగింది. మరి అలాంటి తరుణంలో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కానివ్వండి, ఎన్డీఏ ప్రభుత్వం కానివ్వండి, ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద కానివ్వండి, అదానీ గారి మీద కానివ్వండి దర్యాప్తు చేయించట్లేదు, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? వాళ్ళని అరెస్ట్ చేయకపోవడం వల్ల ఏంటి మీ వెనకాతలు ఉన్న దురుద్దేశం ఏంటి? మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ బీజేపీ అంటే బాబు జగన్ పవన్ అని చెప్పేసి షర్మిలారెడ్డి గారు అనడం కాదు, ఇది వాస్తవంగా నిరూపిస్తూ ఉన్నారు. బాబుకి ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఎన్డీఏ ఉంటుంది, జగన్కి ఏ ప్రాబ్లం వచ్చినా ఎన్డీఏ ఉంటుంది, పవన్కి ఏ ప్రాబ్లం వచ్చినా ఎన్డీఏ ఉంటుంది. ఈ దేశంలోని రాష్ట్రంలోని మన దేశం వ్యవస్థలన్నింటినీ కూడా భ్రష్టు పట్టించే విధంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి మీద అలాగే అదానీ గారి మీద దర్యాప్తు చేయించి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ యువజన కాంగ్రెస్ డిమాండ్ చేస్తూ ఉంది.
ఈరోజు ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉంటే దాదాపు అందులో సగం మంది అంటే దాదాపు డెబ్బై కోట్ల మంది మహిళలు ఉన్నారు. ఇవాళ మహిళా సాధికారం కోసం పనిచేసే పార్టీలు ఏమైనా ఉన్నాయంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పడంలో ఎటువంటి శక్తి లేదు. ఎందుకంటే ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశానికి తొలి మహిళా ప్రధానమంత్రిగా చేసిన నాటి నుంచి, లేదా అంతకుముందు ఉన్నటువంటి మహిళలు సరోజినీ నాయుడు గారు కానీ అనిపిశెట్టి గారు వారందరూ కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా పనిచేశారు. ఒక తారాస్థాయిలో ఉన్నటువంటి పదవులు కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు మహిళలకు ఇవ్వటం జరిగింది. నిన్నగా మన ప్రతిభా పాటిల్ గారు కానీ రాష్ట్రపతిగా, అలాగే
మీరా కుమార్ మీరా కుమార్ మీరా కుమార్.
మన మీరా కుమారి గారు, మన ఉప ప్రధాని గారు అమ్మాయి ఎవరైతే బాబు జగజ్జీవన్ గారు అమ్మాయి ఉందో ఆవిడ లోక్సభకి సుదీర్ఘకాలం కూడా ఆవిడ స్పీకర్గా పనిచేశారు. అలాగే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మనం సబితా ఇంద్రారెడ్డి గారికి ఇచ్చిన రాష్ట్ర హోంశాఖ మంత్రిగా ఆవిడ పనిచేశారు. అలాగే ఇవాళ ఆంధ్రప్రదేశ్ యువజన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి తొలి మహిళా అధ్యక్షురాలుగా ఇవాళ వైఎస్ షర్మిలారెడ్డి గారు పనిచేస్తున్నారు. అంటే ఇలా చెప్పుకుంటూ వెళ్తే దేశ చరిత్రలో కుముద్బెన్ జోషి గారు ఉన్నారు, ఆవిడని గవర్నర్ చేశాం. అంటే ఈ ఏది చేయాలన్నది కాంగ్రెస్ పార్టీలో సాధ్యమవుతుంది. అలాగే ఇవాళ మహిళలకి ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని మొట్టమొదటిసారిగా దాన్ని ప్రపోజల్ పెట్టి అది రాజ్యసభలో ఆమోదింపజేసింది కూడా కాంగ్రెస్ పార్టీని ఈ సందర్భంగా మీకు సవ్యంగా మనం చేస్తూ, ఎక్కడైతే మహిళలు గౌరవించబడతారో, ఎక్కడైతే మహిళలు అత్యున్నత స్థానాల్లో ఉంటారో ఆయా ప్రాంతాలు ఆ మంచి విజయాలను సాధిస్తాయని చెప్పడంలో ఇది ఒక తార్కాణం కూడా మీకు సవ్యంగా మనం చేస్తూ, రేపు జరిగేటటువంటి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా ఎక్కువ మంది మహిళలకు కూడా చట్టసభలో ప్రాతినిధ్యం ఇచ్చేటటువంటి ఆలోచనలు కూడా ఇవాళ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ కూడా సన్నాహాలు చేస్తున్నది. తప్పకుండా వాళ్ళకి అవకాశాలు వస్తాయి. మొన్న జరిగినటువంటి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఎక్కువ మంది మహిళా కార్పొరేటర్లకు కూడా మేము స్థానాలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా అదే స్థాయిలో కమిటీల్లో కానీ, మిగిలినటువంటి విషయాల్లో కానీ, రిజర్వేషన్ల విషయంలో కానీ, లేదా స్థానిక సంస్థల రిజర్వేషన్లో కూడా యాభై పర్సెంట్ ఇచ్చినటువంటి ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకి చెందుతారు కూడా ఈ సందర్భం మనం చేస్తూ, ఏది ఏం చేయాలని కూడా దేశ చరిత్రలో ఏం చేయాలని కూడా చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకునే శక్తి ఒక అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి ఉందని సవ్యంగా మనం చేస్తూ, ఆ దిశగా మేమందరం కూడా పనిచేస్తామని, అదే దిశలో కూడా యువజన కాంగ్రెస్ కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక మూలస్తంభం, ఆడ కూడా సింహభాగం నుండి ఉద్యమాల్లో కానీ విజయాల్లో కానీ ఆడ కూడా ఈ దేశ సమైక్యత సమగ్రతను కాపాడే విషయంలో ముందుంటారనేటటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తాం.